ఈ పవిత్రమైన ఆంధ్రప్రదేశ్లో ఎందరో మహానుభావులు, మహానాయకులు, మహాపురుషులు జన్మించారు. వారిలో పీడిత తాడిత ప్రజానీకానికి, బడుగు బలహీన వర్గాలకు ఆశాజ్యోతిగా నిలిచిన డాక్టర్ సర్దార్ గౌతు లచ్చన్న గారి 116వ జయంతి సందర్భంగా ఆయనకు హృదయపూర్వకంగా ధన్యవాదాలు, కృతజ్ఞతాభివందనాలు తెలియజేస్తున్నాను.
మళ్ళీ తీసుకుంటున్నారు, నేను కూర్చోపెడతా. మళ్ళీ నేను చెప్తాను, లాంగ్ షాట్ తీసుకుందాం.
సర్దారు గౌతు లచ్చన్న గారు 2006వ సంవత్సరంలో, 1909వ సంవత్సరంలో శ్రీకాకుళం జిల్లాలో బారువా అనే పట్టణంలో జన్మించే పల్లెలో 116 సంవత్సరాల జయంతి. ఇప్పుడు ఆయన 98 సంవత్సరాలు జీవించారు. ఆయన ముందు నుంచి కూడా ప్రముఖ స్వాతంత్ర సమరయోధుడు. ఈ స్వాతంత్రం కోసం గాంధీ సారథ్యంలో ఉప్పు సత్యాగ్రహాన్ని, క్విట్ ఇండియా ఉద్యమాల్లో ప్రధానమైన పాత్ర వహించాడు.
నేను చెప్తాను, మళ్ళీ స్టాప్ చేయండి.
చాలాసార్లు జైలుకు పోయించాడు. అంటే ఈ బ్రిటిష్ వాళ్ళు ఈ దేశాన్ని వదిలిపెట్టాలి, వాళ్ళ దాస్య శృంఖలాల నుంచి బయటికి స్వేచ్ఛావాయువులు పీల్చుకోవాలి, ఈ భారతదేశంలో స్వతంత్రం రావాలని ఎంతో ఆలోచనతో, చిత్తశుద్ధితో, అంకిత భావంతో అహర్నిశలు కృషి చేశాడు. ఈ స్వతంత్రం వచ్చేదానికి వినపడతాను సార్, స్వతంత్రం. అంతేకాకుండా గౌతు లచ్చన్న హరిజనుల పట్ల ప్రేమాభిమానాలు కలిగి ఉండేవాడు. హరిజనులు వెనకబడిపోయినారు, అంటరాని తరం ఉంది, సామాజిక విశేషత ఉంది, రెండు క్లాసుల పద్ధతి ఉంది. అదేవిధంగా దేవాలయాలకు రానిచ్చేవాళ్ళు కాదు, స్కూల్లో అడ్మిషన్ ఇచ్చేవాళ్ళు కాదు. కాబట్టి ఆయన రాత్రిపూట పాఠశాలకు ఆద్యం చేశాడు, దాన్ని మొదలుపెట్టాడు, ప్రారంభించాడు. అంటే ఎస్సీలు తప్పకుండా చదువుకుంటేనే వాళ్ళు సామాజికంగా అభివృద్ధి చెందుతారు అనే ఆలోచన చేత రాత్రి పాఠశాల కాన్సెప్ట్ను ప్రవేశపెట్టిండేది గౌతు లచ్చన్న గారు. అదేవిధంగా రైతు రక్షణ ఉద్యమంలో 1940 సంవత్సరంలో పలాసలో ఓ రైతు ఉద్యమాన్ని ప్రారంభించారు. అంతేకాకుండా ఇండియన్ నేషనల్ ట్రేడ్ యూనియన్ కాంగ్రెస్కు ఆంధ్ర యూనిట్ అధ్యక్షత వహించి వాళ్ళ వాళ్ళ సమస్యల పరిష్కారంలో ఈ కార్మికుల కోసం ఎల్లవేళ కృషి చేశాడు. ఒక ఇంట్రెస్టింగ్ పాయింట్ ఏమంటే, ఓబీసీ జాబితాను హైకోర్టులో కొట్టేసినప్పుడు దాన్ని పునరుద్ధరించాలని చెప్పి దేశవ్యాప్తంగా ఉద్యమాన్ని చేశాడు.
తర్వాత ఎమ్మెల్యేగా పనిచేశారు, ఎంపీగా పనిచేశారు, ఒక సంఘ సంస్కర్తగా పనిచేశారు. అంటే జీవితంలో చాలామంది జీవిస్తారు కానీ ప్రజలకు హృదయాల్లో చిరకాలం చిరస్థాయిగా చిరస్మరణీయంగా నిలిచిన వ్యక్తుల్లో సర్దార్ గౌతు లచ్చన్న గారు ముఖ్యమైన వారు. ఈ సర్దార్ గౌతు లచ్చన్న గారి కొడుకు గౌతు శివాజీ మాతో కలిసి పనిచేశాడు. నేను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఆయన కూడా ఎమ్మెల్యేగా ఉన్నాడు. చాలాసార్లు మేము 3-4 సార్లు కలిసి పనిచేశాము. ఇప్పుడు ఆయన మనవరాలు గౌతు శిరీష ఎమ్మెల్యేగా పనిచేస్తుంది. ఇది చాలా మంచి కుటుంబం. అంటే మన ఆంధ్రప్రదేశ్లో ప్రకాశం పంతులతో వాళ్ళతో కలిసి పనిచేసిన వ్యక్తి. ఇటువంటి వ్యక్తులు పుట్టేది అరుదు. ఏ శతాబ్దానికి మనిషి పుడతా అంటాడు. ఆ మహానుభావుడు ఎక్కడున్నా ఆనందంగా ఉండాలని మనస్ఫూర్తి కోరుకుంటూ ఆ కుటుంబ సభ్యులందరూ కూడా శివాజీకి శిరీష కూడా నా హృదయపూర్వక కృతజ్ఞతావందన తెలియజేస్తున్నాను.